Skybaba గారు ఒక్క విషయం నాకు, అసలు ముస్లింలు అంటే ఎవరు సార్? ఎవరిని ముస్లిం అనాలి? అంటే భాషను బట్ట, వేషాన్ని బట్ట, లేక వాళ్ళు చేసుకునే ప్రార్థనను బట్ట ఎవరిని ముస్లింలు అని మనం అనాలి? వారిలో ఎన్ని సమూహాలు ఉన్నాయి? ఉప సమూహాలు ముస్లింలలో ఎన్ని ఉన్నాయి? మరి రాజ్యాంగం వాళ్ళంతా ఈ దేశవాసులు కనుక రాజ్యాంగం వాళ్ళకు కొన్ని రిజర్వేషన్లు ఇచ్చింది కనుక ఆ రిజర్వేషన్లన్నీ ఈ ముస్లింలో ఉన్నటువంటి ఈ ఎన్ని తెగలున్నాయో నాకైతే తెలియదు, కానీ ఆ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ మేరకు అమలవుతున్నాయా?
అసలు విషయంలోకి ఇప్పుడు మనం వచ్చాం. ముస్లింలు ఎవరు అనేది నిజానికి చాలా ఆసక్తికరమైన ముఖ్యమైన ప్రశ్న, ముఖ్యమైన విషయం. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముస్లిం రిజర్వేషన్ కల్పించడానికి చాలా ప్యాకెట్స్లో రిజర్వేషన్ ఉద్యమాలు జరిగాయి. మేము కూడా మర్ఫా ముస్లిం రిజర్వేషన్ మూవ్మెంట్ అని చెప్పేసి చేశాం. చాలా చోట్ల సభలు సమావేశాలు పెట్టాం. ముస్లింలు ఎవరు అని కరపత్రము ఆ మర్ఫా నుంచే మొదటిసారిగా మేము 2004లో వేశాం. అయితే అట్లా ఎందుకు వేయాల్సి వచ్చిందంటే, రాజశేఖర రెడ్డి రిజర్వేషన్ ప్రకటించిన తర్వాత బీసీఈలో 5% ముస్లిం రిజర్వేషన్ ప్రకటించారు. మొదట్లో ప్రకటించినప్పుడు వెంటనే కొన్ని బీసీ సంఘాలు దాన్ని వ్యతిరేకించాయి. బీసీల్లో ఎట్లా కలుపుతారు ముస్లింలను అని మేము ఆశ్చర్యపోయాం. ఇన్ని రోజులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పేసి చెబుతూ వస్తున్న, నినాదాలు ఇస్తున్న మన బహుజనవాదులము మరి బీసీల్లో కలపగానే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి డైలమాలో పడడం. ఇటు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళేమో ముస్లింలు ఈ దేశస్తులే కారని చెప్పి చెప్తున్నారు. అట్లాగే ఇవాళ బీసీలో ఎట్లా కలుపుతారు, బీసీలు ఎట్లా అవుతారు ముస్లింలు అని చెప్పేసి
బహుజనులు అంటున్నారు.
అయినప్పుడు మేమేం చేసామని రాత్రి ఏం బౌల్ ఆలోచన చేసి అసలు ముస్లింలు ఎవరు అని పరిశోధనలోకి దిగాల్సి వచ్చింది.
ఓకే,
చాలా విషయాలు తెలిసాయి. అస్గర్ అలీ ఇంజనీర్ మాట్లాడి ఉన్నారు, ఇంకా చాలామంది మాట్లాడి ఉన్నారు. ప్లస్ మాకు నేను 20 సంవత్సరాల నుంచి, అప్పటికి 15 సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నా కాబట్టి నాకు చాలా చోట్ల అనుభవాలు, ఊర్లల్లో తర్వాత జిల్లాల్లో మేము చూసిన వాతావరణం, వీటన్నిటిని తీసుకొని నేను ఏం చేశానంటే ముస్లింలు ఎవరని కరపత్రం, పెద్ద కరపత్రమే ఒకటి రాయడం జరిగింది. ఆ కోణం నుంచి మనం చూసినప్పుడు మీరు ఇప్పుడు ఆలోచించండి, మనం బ్లాక్స్ని ఆఫ్రికా వాళ్ళని చూడంగానే గుర్తుపడతాం, నల్లగా ఎత్తుగా బలంగా ఉంటారు వాళ్ళు.
అవును
అట్లాగే ఇరానియన్స్ని చూస్తే డిఫరెంట్గా ఉంటారు వాళ్ళు, ఎర్రగా కొంచెం లావుగానే ఉంటారు.
అవును
అట్లాగే తెల్ల వాళ్ళని చూస్తే మనం గుర్తుపడతాం ఆంగ్లేయులను.
అవును
అట్లాగే ఆఫ్ఘనిస్తానీలు కూడా ఎత్తుగా లావుగా ఉంటారు, బలంగా. అట్లా అంతెందుకు, ఇప్పుడు మన భారతదేశంలోనే ఉన్న నేపాలీలను చూడంగానే కూడా మనం నేపాలీస్ అని గుర్తుపడతాం, వెంటనే గుర్తుపడతాం.
నేపాల్, అవును గుర్తుపడతాం. అవును,
అట్లాగే ఈ దేశంలో ఉన్న ముస్లింలని బయటి దేశస్తులు చూసినప్పుడు వీళ్ళు ఇండియన్స్ అని గుర్తుపడతారు, ఫస్ట్ ఇండియన్స్ అని గుర్తుపడతారు. ఆ తర్వాతే మా పేర్లు చెబితే వీళ్ళు IndianMuslims అని అనుకుంటారు. అట్లా ఎందుకు అనే ఒక ప్రశ్న మేము వేయడం జరిగింది. అంటే ఇప్పుడు మన చుట్టూ ఉన్న, ఇప్పుడు మీరు ఉన్నారు, మీకు ఒక టోపీ పెట్టేసి మీ పేరు ఇమామో మస్తానో చెప్పామనుకోండి, ఎవరికి ఏం అనుమానం రాదు. అట్లాగే నా పేరు సురేషో నరేంద్ర చెప్తే కూడా ఎవరికి అనుమానం రాదు, ఎందుకంటే మనం అందరం ఒక తీరుగా ఉంటాం. అట్లా ఎందుకు అనే ఒక ప్రశ్న వేసుకున్నప్పుడు ఆంథ్రోపాలజీ ప్రకారము భూమి మీద పడే ఉష్ణోగ్రతలను బట్టి ఒక్కొక్క భూభాగంలో మనుషులు ఒక్కొక్క తీరుగా ఉంటారు. వారి ముక్కుదూలము, కపాలము, వెన్నుపూస ఒక్క తీరుగా ఉంటాయి, చిన్న చిన్న తేడాలు ఉంటాయి అంతే. అట్లా మీరు ఆయా ప్రాంతాలలోని మనుషులు ఒక్క తీరుగా కనిపించడానికి కారణం అది. అట్లాగే మన దగ్గర DNA పరీక్షలు చేసినా కూడా ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ ఎస్సీల నుంచి, ఎస్టీల నుంచి, బీసీల నుంచి ఎక్కువగా మెజారిటీగా అంటే ఇక్కడి మూలవాసులుగా తేలే అవకాశం తేలింది. ఆల్రెడీ కొన్ని పరిశోధనలు జరిగాయి, DNA టెస్టులు జరిగాయి. కాబట్టి ఆంథ్రోపాలజీ ప్రకారము, DNA ప్రకారంగా ఇక్కడ ఉన్న ముస్లింలు దళితులు ఒక తీరుగా ఉండడం, ముస్లింలు బీసీలు ఒక తీరుగా ఉండడం, ముస్లింలు ఎస్టీలు ఒక తీరుగా ఉండడం, ముస్లింలు ఇతర కులాలు ఒక తీరుగా ఉండడం, ఈ ఇట్లా ఉండడం అనే దాన్ని బట్టి మనం క్లారిటీగా చెప్పుకోవాల్సిన, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడి వాళ్లే ఇస్లాం స్వీకరించి ముస్లింలుగా మారారు కాబట్టి వాళ్ళు ఇక్కడి రక్తమే, ఇక్కడి రక్త సంబంధమే, మూలవాసులే, ఇక్కడి భూమిపుత్రులే అనే విషయం మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా అర్థం చేసుకున్నప్పుడు మనకు క్లారిటీగా చాలా విషయాలు కుండబద్దలు కొట్టినట్టుగా చాలా విషయాలు అర్థమైపోతాయి. అప్పుడు మేము ఈ కరపత్రం ముస్లింలు ఎవరు వేసి ఈ భూమిపుత్రులే ఇస్లాం స్వీకరించి ముస్లింలుగా మారారు కాబట్టి వీళ్ళు ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాలు, ఉద్యోగపరంగా అన్ని రంగాలు వెనకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళని బీసీల్లో కలపడం సమంజసమే అని చెప్పి మేము వివరించడం జరిగింది. దాంతో ఏమైందంటే చాలామంది బీసీలు ఏమనుకుంటారంటే బీసీ అనగానే బ్యాక్వర్డ్ క్యాస్టులు అనుకుంటారు, కానీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అది. అందులో ఏ సమూహము వెనకబడి ఉన్నా ఆ సమూహాన్ని రాజ్యాంగబద్ధంగా పరిశోధించి బీసీలో కలపవచ్చు. అట్లా ముస్లింలను బీసీఈ రిజర్వేషన్ ఇస్తూ చివరికి 50% దాటుతుందని చెప్పి 1% తీసేసి 4% రిజర్వేషన్ని మనకు ఇవాళ ముస్లింలకు అప్లై చేస్తున్నారు, వాళ్ళు ఆ రిజర్వేషన్ తీసుకుంటున్నారు. అట్లాగే ఆ రిజర్వేషన్ని ఇవాళ బీజేపీ ముస్లింలకు 4% రిజర్వేషన్ తీసేస్తాం, ఆ రిజర్వేషన్ని ఎస్టీలకు ఇస్తాం అని చెప్పేసి విచిత్రంగా మాట్లాడుతూ ఉంది. మీరు ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే ఎస్టీలకు ఇవ్వండి, చాలా సంతోషం. వాళ్ళు వెనకబడి ఉన్నారు, వాళ్ళకి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ముస్లింలకు తీసి వాళ్ళకి ఇస్తామని చెప్పి చెప్పడానికి ఎక్కడిది? అంటే ముస్లింలు మనుషుల్లా కనబడతలేరా వాళ్ళకి? ముస్లింలను ఏ రకంగా వాళ్ళు అట్లా అంచనా వేయడానికి, అంటే ఎస్సీ ఎస్టీ బీసీల నుంచి ఎక్కువగా ఇస్లాం స్వీకరించడం కాబట్టి వివక్ష మా మీద. కాబట్టి ఈ 4% రిజర్వేషన్ను కాపాడుకోవడమే కాకుండా ఇక్కడ 12% రిజర్వేషన్ ఇస్తానని చెప్పి 2 సార్లు ఓట్లు వేయించుకున్న కేసీఆర్ ఆ విషయాన్ని ఇక్కడ బిల్ పాస్ చేయించి కేంద్రాన్ని పంపించేసి చేతులు దులుపుకున్నారు. కానీ దానికి తగ్గట్టుగా ప్రాతినిధ్యం కూడా ఇవాళ కనీసం రిజర్వేషన్ అమలు కాలేదు, 2 సార్లు ఓట్లు వేయించుకున్నారు. మరి దానికి తగ్గట్టుగా ముస్లింలకి ప్రాతినిధ్యం ఏదో రకంగా కల్పించాలి కదా, అట్లా ఏ ప్రయత్నము చేయడం లేదు. అయితే మా ఈ ఆలోచనలో భాగంగా మీరు అడిగిన ప్రశ్నలో సమూహాలు, ఉపసమూహాలకు సంబంధించి కూడా ఇస్లాం స్వీకరించిన వాళ్ళలో ఎస్టీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. మెజారిటీ వీళ్ళు. ఏ సమాజంలో అయినా అధిక జనాభా ఉన్న సమూహాలే ఈ వేరే మతాలు స్వీకరిస్తాయి. అట్లా మతం, మీరు ఇక్కడ ఇంకో విషయం గమనించండి, నేను మత స్వీకరణ అంటూ ఉన్నాను. అంబేద్కర్ ఆధ్వర్యంలో రూపొందిన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లోనే మత స్వాతంత్రపు హక్కు ఉన్నది. అట్లాంటప్పుడు మనం ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు రాజ్యాంగబద్ధంగా, ఏ మతాన్నైనా ప్రచారం చేసుకోవచ్చు. మత మార్పిడి అనే పదమే తప్పు. మత మార్పిడి అనే పదం మీడియా సృష్టించింది, ఆర్ఎస్ఎస్ బీజేపీ వాడుకుంటున్నాయి. కానీ మేమేమంటున్నాం అంటే ఇస్లాం స్వీకరించడము, క్రిస్టియానిటీ స్వీకరించడము, బౌద్ధం స్వీకరించడము, ఈ పదాలు మనం వాడాల్సిన అవసరం ఉంది. మత మార్పిడి అని చెప్పి మనం వేరే వాళ్ళని కలవరపరచడం అనేది కరెక్ట్ కాదు.